ఎవరికి ఎవరికి ఆశ చెప్పిందిరా? ఎవరికి ఎవరికి ఆశ చెప్పిందిరా?
కాడికొచ్చేది కాడికొచ్చేది.
ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా?
పనులు లేకుండా చేస్తా మీకు, పనులు లేకుండా చేస్తా మీకు.
అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ, అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ. దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ? దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ?
వచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా? ఎవరింటి ముందు పడేస్తా?
వచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా? ఎవరింటి ముందు పడేస్తా?
ఇదే ఇదే మాట, ఇదే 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 మాట, ఇదే. పంచాయతీలో మామూలుగా సమాధులు ఉన్నాయి కదా, దున్నిచ్చారు మొత్తం.
ఉండే ఉండే
ఆ పుర్లన్నీ ఏరితే డెబ్బై వేలు కాంట్రాక్ట్.
ఏరుకో ఏరుకుపోయి
ఏంది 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 ఏంది?
పుర్లు పుర్లు చచ్చిపోయిన శవం.
ఏరుకుపోయి
ఏం పూర్లు? తలపూర్లా?
ఆహా, మనిషి అయ్యే పుర్లు.
అయ్యా మనిషి అంటే మేము తలపూర్లేడు వాళ్ళగా పడుతున్నట్టు అంబడి కొడత, మేము తలపూర్లే వాళ్ళగా పడుతున్నట్టు అంబడి కొడత.
ఏ కాదు,
నీ జన్మ పాడు కానీ ఎవరు నువ్వు అసలు? నీ అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ, అసలు నీ బతికేంద్రా నీ సన్నాసి బతుకు పాడు కానీ, నీ బతికేంద్రా?
పంచాయతీలో వచ్చిన పనులన్నీ చేయొద్దా?
అరే ఎవరు ఇటు చెప్పిందా?
లైట్లు పోతే.
నువ్వు ఏరుకుపోయి నువ్వు ఏరుకుపోయి
లైట్లు పోతే లైట్లు బోట్లు వేసుకుంటారా? ఇదే ఇదే ఉద్యోగం రా. ఎవరు నీకు రే నీకు ఇచ్చిన ఉద్యోగం ఎవడు?
అవును మరి ఇప్పుడు సమాధుల్లో
పుర్రులేంది, ఇయ్యేంది, పావులేంది, ఈ బట్టే కుక్కలు బట్టే ఓడువా?
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పొలంలో కలుపులు ఏరతలా,
ఏడతారు ఏడతారు
ఏరితే ఏ పుర్రులు
అట్టగా పుర్లు ఏరదాం.
ఏరుకోండి. నువ్వు ఏరుకుపోయి నువ్వు ఏరుకుపోయి
ఏరుకో, నువ్వు ఏరుకోరా, మమ్మల్ని ఏరమంటావారా? చి తలకాయలు పుర్రులే.
మీకు అర్థం కావట్లేదు.
అరే మనుషులు తలకాయలు పుర్రులేని లాగా పడతాం రా.
ఇగో ఆగు ఆగు, డెబ్బై వేలు కాంట్రాక్టు, డెబ్బై వేలు ముగ్గురు.
కట్టని తీసుకుపోయా.
అది చెప్తా ఆగు, చెప్పేది నేను మూడు వేలు తీసుకుంటాను, చెరో రెండు వేలు ఇస్తాను.
మాకెందుకురా? మాకెందుకురా? ఎవడు కావాలరా మాకు చెరకు రెండు వేలు ఎవడు కావాలరా మాకు?
మాకొద్దు మాకొద్దు మాకొద్దు
కావాలా చెప్పాను రా.
పట్ట మీద వేయండి చాలు పుర్లు.
మేము పట్ట మీద వేసామంటరా.
మాకు అవసరం లేదు.
ఏ మా
అరే నీ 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 బొలికి మీద వేసుకోరా, నీ బొలికి మీద వేసుకోరా. యాదవ యాదవ నాయాల.
ఒలికిమే కాదు పుర్లు, యో ఎముకలు పుర్లు తలకాయలు ఉండవా?
ఏ బా
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయిరా.
అవి పట్ట మీద వేసి పక్కనే వేద్దాం.
అంటే అంటే ఆడు దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ? అంటే ఆడు దున్నిచ్చొచ్చి మమ్మల్ని ఏరమంటా ఉంటారా యాదవ?
నేను వస్తాను
తలకాయలు పూర్లు ఏరే వాళ్ళగా పడుతూ ఉంటారు.
నువ్వు ఏరుకోపోయా నువ్వు ఏరుకుపోయి
ఏ మేము అరే
ఇప్పుడు. మాట చెబుతాను,
చెప్పు.
ఎయిరినా ఎయిరినా లాంబడి కొడుకు
ఆగు మాట ఆగు ఆగు.
ఏది
మన వాళ్ళు బిలురు చంపుదాం వీడిని యాదవ నాయాల పో.
ఇరవై వేల రూపాయలు ఎవరు వస్తారు? మా అయితే ఒక పూట
ఏరుతారు ఇది
ఎవడు కావాలరా?
పట్టిద్ది.
పట్టుదా
ఎవడు కావాలరా? చెప్పుంటే చంపేస్తాం లాంబిడి కొడుకు. ఏ ఏ వేసుకుంటున్నాడు?
ఏ పూ ఏమి పొలంలో పని చేసుకుని కలుపు ఏరుకొని కలుపు కోలు తీసి పడి పడేస్తారు బయట.
ఒరేయ్ ఒరే తీసుకుంటారా, మాకేం అవసరం ఇవన్నీ?
తీసుకుంటే కలుపు కలుపు దాని తమ్మంది కలుపు దాని తమ్మంది.
ఏం అవసరం? పుర్రులు ఏడతానికి సమాధిలో దున్నించుకొని ఏడతానికి మాకు అవసరమా?
ఏందినా ఒక పూటకి ఇరవై వేలు ఒకటి ఇస్తాడా?
ఏ ఏంద్రా మా ఏంద్రా యాదవ? ఎవడు కావాలరా నీ ఇరవై ఏళ్ళు?
ఒక పూటకి ఇరవై వేలు
అరే ఇరవై ఏళ్ళు ఎవడు కావాలరా? మేము అడిగామంటారు నేను. అసలు నీదే ఊరు? అసలు ఏ ఊరు అసలు? నువ్వు ఎందుకు వస్తున్నావు మా దగ్గరికి? ఏ మరి నీ ఆహా ఏంది నువ్వు చెప్పేది?
నేను చెప్పేది నేను పంచాయతీలో పని చేస్తానయ్యా.
ఏ నువ్వు చెప్పేది ఏంది రాదవా? ఏంది నువ్వు చెప్పేది మాకు?
మరి చచ్చిపోయిన ఏడబడేస్తావు ఇంకా?
ఏడబడతావంటే నేర్కో. నువ్వు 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 పడుకోరాడా? నువ్వు పడుకో పడుకోరా యాదవ.
సరే నువ్వేం కాదయ్యా, చెప్పేది
మేమేంటి ఏ మేము
చెప్పు.
ఇద్దరు కావాలి నాకు.
ఏరవరా? ఏ మేము ఏరం, మాకు సంబంధం లేదు,
పంచాయతీలో నీకు సంబంధం లేదా?
సంబంధం లేదు మాకు అసలు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు? పంచాయతీలో మీకు ఓటు హక్కు లేదా?
పోరా యాదవ, ఏరుకో. ఏ
నువ్వు ఉంటే ఉంటే
బియ్యం తీసుకోవట్లేదా?
జోలు ఒకటి కట్టుకో యాదవ, జోలు ఒకటి కట్టుకో.
నీకేంటంటే
ఏరుకుంటా వీళ్ళు సమాధుల్లో యాదవ, ఏరుకుంటా వీళ్ళు సమాధుల్లో యాదవ, యాదవేశాలు
ఇవన్నీ కాదయ్యా,
చెప్పేది
వేసుకుంటావారు యాదవ.
ఇద్దరిని తీసుకురమ్మన్నారా?
మరి ఏడకి వచ్చేది
ఏ రానా రానా, ఏ
కార్యదర్శి తీసుకురమ్మన్నాడు
కాదు.
ఏ కార్యదర్శి లేదు, గిరి పోరా, సెక్రటరీ లేదు, గిక్రటరీ లేదు.
సెక్రటరీ.
ఎవరు నీ సెక్రటరీ?
మర్యాద చదువుతుందేనా?
ఆ
ఏం
ఏం చేస్తావు?
పుర్రు దున్నిచ్చాము.
మర్యాద నువ్వు చెప్పేది? దున్నిస్తే మాకేం సంబంధం రా? అరే నీ యాదవ ఎందుకు తన్నులు తింటా పోరా. అసలు అసలు నీదే ఊరురా?
ఈ పట్ట మీద ఎత్తి నేను లాక్కెళ్తా.
అరే అసలు ఏ ఊరు నీది? ఏ ఊరు?
మీ పక్క ఊరే మీ మీ అయ్యో చెప్పే చెప్పేది అంటావా?
మా పక్క ఊరా? నీకు టైం దగ్గర పడ్డదిరా. మేము చావు నువ్వు చెప్పేది యాదవ. ఈ రానా యాదవతో మనం మాట్లాడింది యాదవ.
పంచాయతీ నాది, మీ పంచాయతీ నాది కూడా. ఓ ఎల్లమాకని చెప్పావా?
రావద్దంట పోతాను అంటే రావద్దంట
యాదవ యాదవ వేషాలు వేసుకొస్తావు ఎవడు మీరు? అసలు నీదే ఊర్రా? ఏ ఊర్రా? అసలు
పుర్లు ఏర్రా మీరా?
మేరం మేరం మేరం
మేము వేరే ఊళ్ళాగా పడతామంటారా? ఏరే ఊళ్ళాగా పడ్డావా? ఏరే ఊళ్ళాగా పడ్డామంటారా?
సరే ఆగు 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 ఆగు.
ఏ ఏరే ఊళ్ళాగా పడతాడు మా ఎంపడ పడతావు, మా కాడకు రావద్దంటే వస్తావేంద్రా అసలు?
ఏమ పుర్లు పుర్లు ఏరితే ఏమైంది? మీకు పని అప్పు చెబుతుంటే
రేయ్ నీకు టైం దగ్గర పడ్డదిరా. నీకు టైం దగ్గర పడి నువ్వు మా దగ్గర పొద్దాక వస్తున్నావు.
మేము రామయ్యా, మేము రాము. ఇప్పుడు ఏం చేస్తా?
ఏంది ఏం చేస్తావు?
రాకపోతే ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది మీకు బాధ్యత ఉంది,
ఏం
ఏ బాధ్యత? ఏ
అర్థమైందా?
ఏం బాధ్యతరా?
బాధ్యత మాది?
మాకేం బాధ్యతరా?
ఊరిని రమ్మన్నావా?
మా ఎవడు కావాలరా ఇరవై వేలు?
ఇరవై వేల రూపాయలు ఇస్తాం ఒక్కొక్కరికి.
ఎవడు కావాలరా?
మాకొద్దు ఇరవై
ఎవడు కావాలి ఇరవై వేలు? మేము అడిగామంటారు నిన్ను. ఎవడు కావాలి ఇరవై వేలు? మేము అడిగామంటారు నిన్ను. నిన్ను అడిగామంటారా యాదవ?
అయ్యా నువ్వు తీసుకో, ఇరవై నువ్వు తీసుకో.
సిగ్గులేదు నీకు?
కొన్ని ఇగో చెప్పేది అంటావా? ఒక ఇరవై పుర్లో ముప్పై పుర్లో ఉన్నాయి అంతే.
సిగ్గులేదంటరా జన్మ ఎత్తలేదు నువ్వు. మాకు అవసరం లేదురా పోరా. నీ ఒరే నీ దండం పెడతా వెళ్ళరా, లేకపోతే
చిన్న చిన్న ఎముకలు ఉంటాయి కింద.
ఉంటే బాబు
మా చేత కొట్టించుకోకుండా వెళ్ళరా నువ్వు. అసలు నువ్వేం అసలు కొడతావేంద్ర?
సరే నువ్వు నువ్వు కొడతావా?
చంపేస్తా నేను, నాకు ఎక్కిన కోపాన్ని చంపేస్తా.
కొడతావుగా. కొడితే మీకు బియ్యం గియ్యం లేకుండా పంచాయతీ లేకుండా చేస్తా.
ఏయ్ ఎవడు బియ్యం లేకుండా తెస్తారు నువ్వు?
అసలు ఇంటికి పనులు లేకుండా చేస్తా మీకు.
ఏ కొడుకు పేక్ కొరుకుతాయనుకుంటున్నావు?
ఇంటికి పనులు లేకుండా చేస్తా మీకు.
ఏ కొడుకు పేక్ కొరుకుతాయనుకుంటున్నావు? పేక్ కొరుకుతా అంబిడి కొడుకు అనుకుంటున్నావు. ఎందుకు నువ్వు వచ్చి పొద్దాక మా దగ్గరికి వస్తావు?
పుర్లు ఏర్రా నువ్వా?
ఏయ్ కొడుకు అందేవా కొడుకు పడతా గొంతుకట్టారు కొరుకుతాయి అంబిడి కొడుకు మర్యాద కొండ పోరయ్యా.
కాదు పెద్దనా, ఏంది
ఏదో చేసేది
ఏంది?
ఏంది పుర్లు ఏర్రా నేనా?
ఏరము ఏరము
ఏంద్ర మేము పూర్లేదే
కాదు
ఏరము ఏందంట?
పూర్లేదేంద్ర మా దగ్గరికి వచ్చి
ఏరది
నువ్వు ఏడ పనికి వెళ్ళలేదు ఎప్పుడా?
పూర్లేదు.
ఆ పరికలు
ఏ మర్యాద కూడా తెలియక అంబిడి కొడుకు ఏమనుకున్నావు?
పరికలు నీకేందంట?
అది మరి మరి ఎవరు ఏడతారు? ఎవరు
నువ్వు నువ్వు
ఏ మేము
ఏడతారు అంటున్నా?
ఎవరు ఏర్చుకో.
మాకేం మర్రా మాకేం మర్రా మాకేం మర్రా ఎడతాను కాదు.
పంచాయతీలు మీకు పని ఉంది.
ఏ ఎవడు పని మాకేం మర్రా? ఎవడురా పంచాయతీ నీకు? ఎవడురా సెక్రటరీ? నువ్వు ఎవడురా అసలు? రాసుకెళ్ళి ముండా కొడక.
ఆల్రెడీ దున్నిచ్చాం రా, వర్షం నానిపోతాయి.
ఏ నాంతే నానేరా మాకేం మర్రా? ఈ తలకాయలేరేది పుర్లేరేది.
యా ఈ నీ శవాలు కాడ ఎప్పుడు ఉండలేనా?
ఉండవు, మాకే అవసరం
కాదు
ఏయ్
ఉంటుంది, మాకే అవసరం, మాకే
కుక్కలు పట్టేవాళ్ళు ఉన్నాడు మళ్ళీ.
నేను కుక్కలు పట్టేవునా?
అవసరం.
నేను నేను కుక్కలు పట్టేవాళ్ళగా పడ్డాంటారు యాదవా. నువ్వు ఏడ నీ ఎరుక్కున్నట్టు ఉండవురా నాయల పందికొక్క మొహం నాయల. నీ జన్మ పోడుగాను పంది పందికొక్క ఉన్నట్టు ఉండవు కదా అంటారు.
నేనా నేనా ఊర్లోకి వెళ్తే చెప్పింది దీని మీద పుర్లు
తిని ఎవడురా?
ఎవరు చెప్పారు?
ఏరుతున్నా పలానాయన.
ఎవరు చెప్పింది?
ఎవడు మామే చెప్పింది?
ఎవరు?
ఎవడురా అసలు? ఎవడు ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు మామే చేస్తుంది? ఎవడు ఎవడురా? ఎవడు దొంగలు అమ్మిడి కొడక వేసాలు వేసుకుంటూ వస్తావు? ఎవడు దొంగలు అమ్మిడి కొడక పోరా
కాదు అగో అగో ఈయన
చెప్పు.
అమ్మిడి కొడక.
మీ తమ్ముడేగా, మీ
తమ్ముడే
మా తమ్ముడే అయితే ఏందంట
తమ్ముడు చేత నన్ను కొట్టుతా
కొడతాడు, కొడతాడు,
ఏందంట?
కాదు. నేను పని ఎత్తాకు వచ్చా నీకు ఇరవై వేల రూపాయలు ఎవడిస్తాడు నీకు ఒక పూటకి?
కొడతాడు.
ఎవడు కావాలా నీ ఇరవై నీ ఇరవై వేలు ఎవడు కావాలరా?
ఏ తప్పేమైనా ఉందా?
ఏ తప్పు?
మేము తప్పు కాకపోతే మేము మేము ఏరవరా, మా సంబంధం లేదు.
ఏం పని చేయమన్నా నిన్ను? దొంగతనం చేయమన్నా నిన్న?
ఏ మేము దొంగలా కాకపోతా ఉంటారు నీకు? నీకు ఎట్ట బాగా ఉంటావురా?
పుర్లు ఏరమని చెప్పా,
ఏ ఏ
మేము ఏరని చెప్పా, మేము ఏరని చెప్పావు
తప్పేంది?
నువ్వు పుర్రులు ఏరుచుకుంటావు ఏం వేసుకుంటావు మేము రామురా.
కదా, నీకేదంట? మేము ఏరని చెప్పావు.
నీ ఇష్టమా?
మా ఇష్టం,
ఏ మేము రాము, మా ఇష్టం కాక
ఆగు, నీ ఇష్టమా?
మా ఇష్టం, మా
ఏ
నీ ఎట్ట నీ ఆగు.
ఇష్టం.
మా ఇష్టం కాక నీ ఇష్టం ఉండరా?
ఏంది?
నీ ఇష్టమా?
నీ ఇష్టం,
పుర్లే
నీ ఇష్టం ఉండరా?
నీ ఇష్టం, నీ ఇష్టమా?
ఏంది పంచాయతీలో?
ఏరీనా ఏరీనా ఏ ఏరా ఏయ్ ఒకడు చంపేస్తా మర్యాద కూడా తెలు.
ఏం చేస్తావు? కొట్టే ఉంటారా?
సరే రేపు పొద్దున పోలీస్ స్టేషన్ కేసు పెడతాను, నన్ను నన్ను కొట్టారని.
పెట్టుకో, పెట్టుకో.
కొడుకు.
మరి ఏమైనా పనులు చేపిస్తా కొత్తారా?
ఏ నీ మేమేం పలుకురాం పోవా,
కాదు, ఏమైనా పనులు చేపిస్తారు పంచాయతీలో మీరా?
మేము చేయరా, మాకు అవసరం లేదు.
ఇంటి పనులు ఇరవై వేలు ముప్పై వేలు అయిపోతాయి మీ ఇద్దరికి, మీ ఇద్దరికి ఇళ్ళకి.
ఎవడికి రా, ఎవడికి అసలు నీది ఊరేనట్రా? నీ వేడ నుంచి అడుగు తెంగుతావు.
పంచాయతీలో పని చేస్తా నేను.
ఏ ఏడ నుంచి ఏ ఊరు అడుగు తెంగుతావు వచ్చి ఇక్కడ పంచాయతీలో చేరి మళ్ళీ ఏడకొచ్చి మా మీద రూపాయి చేస్తావుందిరా. ఏ మా మీద చేస్తావు లేదు ఎవడు?
సరేనయ్యా, ఇది అదంతా కాదు, మీరు వస్తారా తీసుకురమ్మ, ఇద్దరు
మేము రావురా,
మేము రామా, మేము రాము, మేము
తీసుకురమ్మన్నాడు.
మేము రావు, మేము రావు.
రాము. ఏం చేస్తా ఏం చేస్తావు?
మర్యాద చదువుతున్నా.
ఏ
సరే వచ్చి సంతకం పెడుతుపా.
నేను పెట్టను,
నేను నేను కాదు, నువ్వా
ఏంటి
ఏ పెట్టను.
నువ్వు వచ్చి సంతకం పెట్టా.
ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి, ఏడు పెట్టాలి.
ఏ రీనా, ఏయ్ మర్యాద కూడదు.
కొట్టాడునా?
వెళ్ళు, నేను రావు.
రావా? సరే నువ్వు పా పెద్ద
ఏడుకొచ్చేది, ఏడుకొచ్చేది,
ఏయ్
రానా?
ఏడుకొచ్చేది, ఏడుకొచ్చేది.
సరే ఆగు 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 ఆగు. ఇగో పెద్దయినా మాట, ఆయన డబ్బాలతో కొట్టి ఇసుకెందుకు పోతున్నాడు?
ఏంది నువ్వు మా ఇంటి చెప్తానా? మా ఇంటి పడుతున్నా?
మరి ఆడు చెప్పొచ్చి
చెప్పింది ఆడి చెప్పింది, నీ చెప్పింది రే.
మాకు
ఇది ఇది చెప్పాలని చెప్పు బొచ్చు బాగుడా ఏం బొచ్చు నీ చెప్పేది?
మాకు చెప్పాలి.
ఎవరు దొంగ రాసుకెళ్ళి ముండా కొడుకు.
కాదు, దగ్గరుండి కొట్టిస్తాను వా దగ్గర.
దగ్గర లేదురా, దగ్గర లేదురా.
కాదు, దంగు పిల్లి పుట్టేవాళ్ళు లాగా నువ్వు.
ఏ జంగి బిల్లు లేకపోతున్నా, జంగి బిల్లు మొహంలా.
అయ్యే ఏరవై నువ్వు
అరే పందికొక్క మొహంలా. ఏడ ఏడ ఊర పంది తిన్నాడు దీన్ని తిరుగుతున్నావు రా.
ఇరవై వేలు ఇస్తారా ఊరు నీకు? ఇరవై వేలు ఇస్తారా?
ఇదా ఇదాడ ఊరకి ఏయ్ ఊరకి తిని తిరుగుతుంది కదా యాదవ.
మేమేమన్నావా? మేమేమన్నావా?
గొడ్డుగా పని చేయరు తెలిసింది.
ఒడ్డు కాదు.
ఎవడు సొమ్ము తింటూ తిరుగుతున్నావు.
సరే రా వచ్చి నువ్వు మాట చెప్పురా.
చెప్పేది చెప్పేది
చెప్పాను
కార్యదర్శి కాడయ్యా, మేము పుర్రులు ఏరమని చెప్పు.
మాకు అవసరం చెప్పలే, మాకు అవసరం
రావరా, ఎవడికి ఆడిగిరి నీ దగ్గర రావాలా, ఆడిగిరి నీ దగ్గర రావాలి. పోరా ఏమనుకున్నా మర్యాద కూడా తెలియదు.
నువ్వు రావా?
రా రా రా.
రావా? ఆ మాట ఆడ చెబుతుపా.
ఎవడికే ఎవడికి ఆడికి నుంచి చెప్పిందిరా, ఎవడికే ఎవడికి ఆడికి నుంచి చెప్పిందిరా. ఆడికి చెప్పాలంటే ఈడికి చెప్పాలి.
పంచాయతీలో చెబుతుపా.
మేము రావరా, ఆడక కూడా రాము. ఎవడికి సెక్రటరీ కూడా మేము రావరా అన్నాం.
నువ్వు ఏడకి వెళ్తావు పంచాయతీలు రాకుండా? పుర్రులు దున్నిచ్చి పెట్టారు.
రే పుర్లు పుర్లు అంటే అందరూ కూడా చంపేస్తా మా దగ్గరికి వచ్చి ఉంటే. తలకాయలేరు పుర్లేరు. ఇరవై ఏళ్ళు ఎవడు కావాలి? నీ ఇరవై ఏళ్ళు ఎవడు కావాలి, నువ్వు ఎవడు కావాలి?
ఎంతసేపు
ఏచా మేము రావరా,
మరి చెప్పండి.
ఎంతసేపు
మేము రారా,
మేము ఉంటే ఏంది?
ఎంతసేపు
మేము రావరా అంటే రావరా అంటే పూతాక మమ్మల్ని రెట్టిస్తాం.
మేము ఉంటే మేము ఉంటే పెద్ద ఏమపడుతుంది?
ముందు పడైపోతా చూస్తున్నా వచ్చుకొచ్చి
ఎవరింటి ముందు పడేస్తారా, ఎవరింటి ముందు పడేస్తా,
మాట్లాడతా
వచ్చుకొచ్చి.
ఎవరింటి ముందు పడేస్తారా, ఎవరింటి ముందు పడేస్తా, ఎవరింటి ముందు పడేస్తా, మా ఇళ్ళ ముందు పడేస్తా.
మాట్లాడతా మంచి పెడతావా?
మరి ఏరమని చెప్పాగా, డబ్బు
ఏడు
మేము మా పని మా పని అంటారా?
ఇస్తాను చెప్పా.
మేము వస్తానని చెప్పాము నీకు, నీకు వస్తానని చెప్పాడు. అమ్మిడి కొడుకు తాళ్ళు వస్తా అమ్మిడి కొడుకు. ఇల్లు మా దగ్గర రాబాక.
సరే ఆగు, సరే ఆగు, నువ్వు సాక్ష్యం ఆగు.
చంపేస్తాం అమ్మిడి కొడుకు.
నువ్వు ఆయన కొడితే నువ్వే సాక్ష్యం, నువ్వే ఆయన కొడితే
ఏమనుకున్నావు? ఏం సాక్షి నీ నీ సాక్షి ఉందిరా, నీ సాక్షి ఉందిరా.
ఏడు ఏడు
ఉడ్రు దొంగలు అమ్మి కడుపులో పడతా అమ్మి.
కాదు. పుర్రులు నేనే ఏడతాను. డెబ్బై ఏళ్ళు కాంట్రాక్ట్ ఎవడుస్తాడు మీకు?
ఏ ఎవడు కావాలరా కాంట్రాక్ట్ గిట్ట?
ఏడు తీసుకు డెబ్బై ఏళ్ళు, ఏడు తీసుకు డెబ్బై ఏళ్ళు.
ఎవడు కావాలరా, ఎవడు కావాలరా నువ్వు? ఇది కాంట్రాక్ట్ ఎవడు కావాలి, నువ్వు ఎవడు కావాలి?
ఇరవై వేల రూపాయలు ఇస్తాను చెబితే
మాకు ఇరవై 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 అంటారు.
ఎవడు కావాలి? వచ్చింది అదవా ఎదవేసాను
కాదు.
మాకు
ఎప్పుడు పేడకళ్ళు ఎత్తలే నువ్వా? పేడలో పని చేయలేదు నువ్వా?
మేము మా బరిగొడ్డు పేడ మేము ఎత్తుకుంటాం రా, మేము ఎత్తుకుంటాం,
కాల్సిన మా ఇష్టం, మా ఇష్టం.
కాదు, పొలాల్లో పేడలు జమల నువ్వా?
మేము ఎత్తుకుంటాం, జమ్ముతాం, జమ్ముతాం.
మరి అంతకంటే ఛానల్ ఉంటుంది పుర్రే, మరి అంతకంటే ఛానల్ ఉంటుంది పుర్రే.
మాకు అవసరం లేదురా, మేము ఎందుకు పుర్రులు తీయాలి?
నీట్గా ఉన్నాయి పుర్రులు.
తీసుకో ఏలే,
అరే పట్టమే
తీసుకోవా నువ్వు, తీసుకో, పట్టు తీసుకో, వేసుకో, నువ్వు వేసుకో.
మాకు అవసరం లేదురా, మేము పుర్రులు లేని లాగా పట్టాం నీకు ఏదో.
పుర్రులు ఏడకి ఏం ఏడతా?
బంగారం ఏడతావా?
ఏయ్ అసలు నీకేముందిరా? నీకేం సంబంధం మాత?
మజాక్ చేస్తున్నావు?
అసలు నువ్వు ఏ ఊరే నీది?
ఎవడేంది పంచాయతీలో పని చేస్తుంటే
ఓ ఏ నీ పంచాయతీ నువ్వు దెంగరా, నీ పంచాయతీ పంచాయతీ ఎవడుగా?
ఏ పంచాయతీ చేస్తా? ఏ పంచాయతీ? కొత్త పంచాయతీ
ఎవరిని తెరిపిస్తా?
ఏ ఏంద్రా?
ఏం చేస్తావు? ఏం
ఆగు, ఈయన ఈయనే ఆగు, ఈయనే ఈయనే చేస్తుంది.
ఏ తెలిపెత్తా ఎవడు తెలిపెత్తా?
చేసేది?
ఏం చేస్తున్నాడు ఆయన?
ఏం చేసేది?
ఆయన ఏం చేస్తున్నాడా? చేస్తున్నాడు ఆయన దగ్గర చూసే
కొడుతుంది, నువ్వు దగ్గర నుంచి వస్తా నువ్వా?
ఏం చేయమంట? మరి వద్దు.
చంపలేక
నాలుగు కూరలు దీని మీద వేయలేవు నువ్వా?
ఇద్దరు చంపలే నిన్ను. లంబిడి కొడుకు అనుకున్నావు.
పొద్దు పుల్లే పట్ట
ఏమనుకుంటు పొద్దు పుర్లేరు అయ్యారు.
అవునయ్యా, దోమలు కొడితే బ్లీచింగ్ వేస్తారా మేము వచ్చా?
అరే ఆ రే ఒరే అమ్ముకుంటున్నారా? ఏమంటారా అమ్ముకుంటున్నారా? ఆ పుర్లు అమ్ముకుంటున్నారా?
చెప్పేది నేను, శవాలు ఎక్కువైపోయినాయిగా, అవి మొత్తం తీయాలిగా, దున్నిచ్చాంగా.
ఆ పుర్లు అమ్ముకుంటున్నారా? అరే దొంగన ఏం వ్యాపారాలు చేసుకుంటున్నారా? దొంగ వ్యాపారాలా? సెక్రటరీ నువ్వు దొంగలరా? దొంగ వ్యాపారాలా? సెక్రటరీ నువ్వు దొంగలరా? దొంగ వ్యాపారాలు దొంగలు ఎవరురా?
ఇదే మాట ఆయన చెబుతురా నువ్వు? రా సెక్రటరీ కాడ చెబుతురా?
మాకు అవసరం, మాకు మాకు అవసరం, మాకు అవసరం.
ఏందో ఆయన నీ చెప్పేదా? ఆయన నీ చెప్పేది ఆయన నీ చెప్పేది దొంగ వ్యాపారాలు లాగుండారు.
నువ్వు దొంగ బొంగ రా చెబుతూ పా.
ఆ సెక్రటరీ నువ్వు దొంగ, ఆ సెక్రటరీ ఒక దొంగ, నువ్వు ఒక దొంగ.
చెబుతా, బర్రెలు కూడా లేకుండా పాలు కూడా కేంద్రంలో పోపి
పో చెప్పా, పోరా పోరా చెప్పా.
చెప్పు.
తలకాయలే నువ్వు ఏరుకో,
ఇరవై వేల రూపాయలు ఇస్తారు ఈ పూర్నే.
అసలు మేము మేము అసలు మేము
మాకు అవసరం లేదురా. నిన్ను రమ్మన్నావుట్రా, నిన్ను రమ్మన్నా మేము, నిన్ను రమ్మన్నావా?
ఇరవై వేలు వస్తున్నాయి అయ్యా.
మాకు వద్ద ఇరవై ఏళ్ళు నీకు.
నీ ఎరగేలు దొంగ వ్యాపారం రా. నీ సెక్రటరీ నువ్వు దొంగ వ్యాపారాలు రా. దొంగ వ్యాపారాలు, దొంగ చట్లాలు, లంచ లంచాలు
ఇదే మాట ఆయన రాని
చెప్పు చెప్పు.
దెంగేవాళ్ళు రా.
సరే, ఇదే మాట ఇదే ఇదే మాట ఇదే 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 మాట ఇదే మాట ఆగు, ఇదే మాట నేను చెప్పోతప్పుడు అడుగు.
లంచాలు లంచాలు దెంగేవాళ్ళు రా. లంచాలు లంచాలు దెంగేవాళ్ళు రా. లంచాలు దెంగేవాళ్ళు రా. లంచాలు దెంగేవాళ్ళు లంచాలు పోరా నీ తలకాయ బద్దలు పోయేది అమ్మిడి కొడుకు మా ఏళ్ళ సందుకు వచ్చి.
నువ్వా రేపు వెళ్ళు, నువ్వు అయిపోయాక ఇక వెళ్ళు. సరే నువ్వు కొట్టు కొట్టు, సరే ఎస్ఐని తీసుకొస్తా రేపు ఆగు. పూర్లు మొత్తం ఏరిగా అమ్ముకున్నాడని చెబుతా రేపు.